రాజమహేంద్రవరంలోని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి అధ్యక్షతన ఆంధ్రప్రదేశ్ Congress committee vice president Martin Luther గారి పర్యవేక్షణలో రాజనగరం అసెంబ్లీ నియోజకవర్గ Congress party coordinator doctor Srinivas Vadiyar ఆధ్వర్యంలో రాజనగరం అసెంబ్లీ నియోజకవర్గ సమీక్ష సమావేశం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో జరిగింది. ఈ సమీక్ష సమావేశంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ భారతదేశంలో అన్ని మతాలకు అన్ని కులాలకు అన్ని వర్గాలకు ప్రోత్సాహాన్ని ఇచ్చే ఏకైక జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ అని, అటువంటి పార్టీలో మీరు మీ స్థాయిలో పదవులు పొందినప్పుడు ఆ పదవులకి వన్నె తెచ్చే విధంగా ప్రతి ఒక్కరూ వారి గ్రామ స్థాయిలో మండల స్థాయిలో టౌన్ స్థాయిలో ప్రతి ఒక్కరూ కృషి చేసి పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా అలాగే షర్మిలమ్మను ముఖ్యమంత్రిగా చేసుకోవాలని సంకల్పంతో కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త నాయకుడు నాయకురాలు కృషి చేయాలని అన్నారు. ఈ సమీక్ష సమావేశంలో ప్రచార కమిటీ చైర్మన్ డాక్టర్ పడియార్, తూర్పుగోదావరి జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మాతా శారద, జిల్లా ఎస్సీ సెల్ అధ్యక్షులు శాఖ పుల్లారావు, జిల్లా అధికార ప్రతినిధి అడుసుమిల్లి రమేష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
గ్రామ సుబ్బారావు, మండల కార్యదర్శి కోడి నాగేశ్వరరావు, జిల్లా వైస్ ప్రెసిడెంట్ నల్లా శివనారాయణ బాబు,
ఇలా ఎలా తిరగండి సార్, ఇటు ఇటు చూడండి.
మండల ఎస్సీసీఎల్ అధ్యక్షులు కోడి సీత,
ఇలా తిరగండి.
అమ్మా ఎలా తిరిగి ఇటు తిరగాలి.
మండల మండల కమిటీ సెక్రటరీ పల్లేడు గోపాల కొమ్ము సుబ్బలక్ష్మి, మండల మహిళా కాంగ్రెస్ కార్యదర్శి చేకుమూడి సత్యవతి, మహిళా కాంగ్రెస్ సెక్రటరీ కోడి రమణ, మండల మహిళా కార్యదర్శి కోడి సుబ్బలక్ష్మి, కోడి కొమ్ము సుబ్బలక్ష్మి,
వచ్చారు కదా, వేసాను కదా.
మట్ట వెంకటరామ సత్యనారాయణ జిల్లా కార్యదర్శి, జిల్లా మహిళా ఉపాధ్యక్షురాలు కుక్కిరాల రాధాలక్ష్మి, సీతానగరం మండల అధ్యక్షులు తెల్ల Venkateswararao, block two president Ranga Srinu, జిల్లా ప్రధాన కార్యదర్శి నల్లా వీర్రాజు గారు, మండల మహిళా కార్యదర్శి రత్నం సత్యవతి, మండల జనరల్ సెక్రటరీ కోరుకొండ మండలం.
అంటే భారతదేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేళ భారతదేశంలో అతి పెద్ద పార్టీ ఏదైనా ఉంది, అన్ని మతాలకి, అన్ని కులాలకి, అన్ని వర్గాలకి, అందరికీ కూడా కావాల్సిన పార్టీ, ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. వేళ బీజేపీ ఉందంటే హిందూ మతతత్వం, అలాగే ఈ పార్టీ మన జనసేన ఉందంటే ఏదో కాపుల పార్టీ అని, లేకపోతే తెలుగుదేశం కమ్మూరు పార్టీ అని, ఇలా కులాలకే మతాలకే పార్టీలు ఉన్నాయి. కానీ ఈవేళ అన్ని కులాలకి అన్ని మతాలకి, క్రిస్టియన్ అవనివ్వండి, ముస్లిం అవనివ్వండి, ఎస్సీ అవనివ్వండి, బీసీ అవనివ్వండి, అందరికీ సమన్యాయం జరిగే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ ఈ భారతదేశంలో. అటువంటి పార్టీకి మీకు మీ యొక్క ప్రతిభను బట్టి మీకు పోర్ట్ఫోలియోలు ఇవ్వడం జరిగింది, పదవులు ఇవ్వడం జరిగింది. మీరు ఈ పదవుల ద్వారా అందరికీ కూడా మీ నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఎవరికి ఏ సాయం కావాల్సినా, ఏ అన్యాయం జరిగినా మీరు ముందుండి వాళ్ళకి సహాయం చేయవలసిన అవసరం ఉంది. అలాగే పార్టీ కూడా మిమ్మల్ని
ప్రధానమంత్రి చేస్తారు, రాహుల్ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేస్తారని, షర్మిలారెడ్డి గారిని ముఖ్యమంత్రి చేస్తారని. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అలాగే నాయకులు, మహిళలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీలో పదవులకు లోటు లేదు. కొన్ని వేల పదవులు ఒక నియోజకవర్గానికి కనీసం కనీసం నాలుగు వందల పదవులు వేసుకోవచ్చు. ఎందుకంటే అన్ని డివిజన్స్ ఉన్నాయి మన దాంట్లో. అంటే రైతు అంటే కిసాన్ సంబంధించిన cell, S C cell, B C cell, minority cell, అలాగే యూత్ కాంగ్రెస్, ఇలా చాలా పదవులు ఉన్నాయి. అయితే జనం కంటే పదవులు ఎక్కువ ఇప్పుడు చెప్పాలంటే మన నియోజకవర్గంలో మనం ఉన్న జనం కంటే పదవులు ఎక్కువ ఉన్నాయి, ఇంకా ఇంకా మిగిలి ఉన్నాయని నా ఉద్దేశం. మనం ఏం చేస్తున్నామంటే గత ఇంచుమించుగా పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కొంచెం మరుగున పడిన తర్వాత, మిగిలిన పార్టీలు వచ్చిన తర్వాత, మన విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ మీద ఒక రకమైన కోపంతో, ద్వేషంతో ప్రజలు ఉన్నారు. ఈ మధ్యకాలం ఈ పదేళ్ళు తెలుసుకుంటున్నారు ఏంటి జరుగుతుంది, ఏంటి కదా తెలుసుకుంటున్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉంటుందని మనం పది మందితో కూర్చుంటే కూడా ఈ రోజు అంటున్నారు. రేపు పొద్దున్న దానికి టీడీపీ జనసేన తర్వాత మళ్ళీ కాంగ్రెసే కొంచెం ఉంటుంది, రేపు పొద్దున్న కాంగ్రెస్ పార్టీ.
నలుగురితో మీ అందరితో తిరుగుతూ వెళ్ళిపోతుంది మీకు. అంటే ప్రతి ఒక్కరు కూడా అనుభవాలు బైబిల్ వాక్యం చెప్తుంది కదా, ఇన్ని సంవత్సరాలు దాటిన తర్వాత అత్తమాలు అదే మాట అంటే మనం చచ్చిపోమనుకోవాలి ఈ పాస్టర్లో. ఇన్ని సంవత్సరాలు దాటిన అతను వెళ్ళిపోవడం మొదలు.
అంటే ఈ చిత్రం చిత్రమైనటువంటి కొందరు ఉంటే బతకాలని వంద సంవత్సరాలు బతికినోడికి ఇంకా బతకాలని వెళ్ళిపోతే అది దైవచిత్తం దేవుడు. ఇది పార్టీలో ఏమా చక్కగా మీరు ఉండటంలో ఏమీ లేదు, తప్పులేదు. మేము ఏమన్నా అనుకుంటారేమో ఇందిరమ్మ పార్టీకి మనం రాబోయే రోజుల్లో ఇక్కడ ఉన్న షర్మిలమ్మ రావాలంటే షర్మిలమ్మ కాదు,
మీరే అధ్యక్షుడు, మంచిగా మాట్లాడండి.
ఇంకా పెద్ద ఆవిడ వస్తుందేమో, ఎవరు వచ్చినా కానీ కాంగ్రెస్ ఆవిడ రావాలి. అక్కడ రాహుల్ గాంధీ అంటే దేశానికి సేవ చేసినట్టు ఇందిరాగాంధీ, నెహ్రూ గారు కొందరు ఆయన అదృష్టం బాగోలేదు, బాగుంటే ఎప్పుడో మనం అయిపోవలసిందే భారత ప్రధాని. ఇప్పుడైనా సరే అవడానికి అవకాశాలు ఉన్నాయి. పైన కాంగ్రెస్ గ్యారంటీ ఉంది, కింద కూడా ఈ నాలుగు సంవత్సరాలు కష్టపడితే మరి ఇప్పుడు మనం గ్యాదర్ చేసాం జనాన్ని. నేనేమి మిమ్మల్ని బాగా ఇదేమి అది అవడం లేదు, రమ్మంటే వచ్చారు. ఆయన ఎంత బాధపడిపోయాడో ఇక్కడ రావడానికి దారి తెలియదు. కారులో రమ్మంటే వాంతులు అవుతాయి అన్నాడు. ఏం చెయ్యాలి? ఇంకో పాస్టర్ గారు ఏమో పేపర్ మిల్ దగ్గరికి వెళ్ళిపోయాడట, విశ్వేశ్వరరెడ్డి గారు కళ్యాణ మండపం ఉందంటే మరి అక్కడికి వెళ్ళి రిసీవ్ చేసుకోలేను. కాబట్టి మీ అందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పదో తారీఖు మొదలుపెట్టి పదహారో తారీఖు వరకు నియోజకవర్గ స్థాయి సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. ఈరోజు రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ వాడే శ్రీనివాసరావు అధ్యక్షతన రాజానగరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశం ఈరోజు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి చేసినటువంటి జిల్లా నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మరి కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లాలో చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ ఈ తూర్పుగోదావరి జిల్లాకి ఎంతో ప్రాముఖ్యత ఇస్తుందని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మరి షర్మిలారెడ్డి గారి నేతృత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో మీరు చూసినట్లయితే మరి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యత స్వీకరించిన నాటి నుండి నేటి వరకు కూడా అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ పార్టీని బలోపేతం చేసే దిశగా వారు ముందుకెళ్తున్నారు. వారు ప్రత్యేకించి అభినందనలు కూడా తెలియపరచుకున్నాం. ఎందుకోసమంటే వారు బాధ్యతలు స్వీకరించిన నాటికి మరి కాంగ్రెస్ పార్టీకి అక్కడ అక్కడ పది మంది ఇరవై మంది ఉండేవారు. ఈరోజు వందలాది మంది మరి నియోజకవర్గ స్థాయిలో కూడా వస్తున్నారంటే మరి పార్టీ ఎంత బలోపేతం అవుతుందో మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా వారు చెప్పిన విధంగా ఈ నెలాఖరు నాటికి ఎట్టి పరిస్థితులు కూడా అన్ని నియోజకవర్గాలకే మండల కమిటీలు ఏర్పాటు చేస్తామని చెప్పారు. జిల్లా కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం చెప్తున్నా అన్నారు. ముఖ్యంగా అనుబంధ వర్గాల అధ్యక్షులు కూడా పెట్టడం జరిగింది. ఈ జిల్లాలో చూసినట్లయితే మహిళా కాంగ్రెస్, బీసీసీఎల్, ఎస్సీసీఎల్, యువజన కాంగ్రెస్, ఎస్టీసీఎల్ ఇలా అనేక విభాగాలను కూడా ఇప్పటికే ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మరి రాజానగరం నియోజకవర్గంలో అదేవిధంగా ఇప్పటికి అయినటువంటి సమీక్షలు జరిగినటువంటి అన్ని మండలాల్లో కూడా మరి మండల కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు నియమించడం జరిగింది. అదేవిధంగా సీనియారిటీ ఆధారంగా సెలెక్టెడ్ అండ్ ఎలక్టెడ్ విధానంతో మరి జిల్లా కార్యవర్గంలో చాలామందికి సముచిత స్థానం కల్పించాం. అదేవిధంగా మహిళలకు సముచిత స్థానం కల్పించాం. అదేవిధంగా యువతకే బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా అనుబంధ విభాగాలకు కూడా మండల కాంగ్రెస్ అధ్యక్షుల్ని ఈవేళ నియమించడం కూడా జరిగింది. అది కూడా నేరుగా మరి జిల్లా అధ్యక్షులు, వారి అనుబంధ విభాగాల అధ్యక్షులు, వారి యొక్క టీం తోటి ఈ యొక్క కమిటీని కూడా ఏర్పడడం జరిగింది. ఈవేళ చూసినట్లయితే మరి రాజానగరం నియోజకవర్గంలో మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా, మరి ప్రచార కమిటీ చైర్మన్గా ఈ జిల్లాను ముందు నడిపిన వ్యక్తి మరి డాక్టర్ వడయార్ గారు. వడయార్ గారు ఒక రాజనగరంకే పరిమితం కాదు, ఈ తూర్పుగోదావరి జిల్లాలో అన్ని మండలాలు అన్ని గ్రామాల్లో కూడా పర్యటించి పార్టీ బలోపేతానికి ఒక ప్రచార నిమిత్తమే కాకుండా అనేక అండదండలు వేస్తున్నటువంటి మరి మన వడయార్ గారు. ఈరోజు నియోజకవర్గ స్థాయిలో చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గంలో కూడా మరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరిని కూడా బాధ్యత ఇచ్చిన తర్వాత నేరుగా ఈ జిల్లా సమీక్ష అయిన తర్వాత మీ మీ నియోజకవర్గాలకు వస్తాం. ఇవాళ ఎవరైతే మీకు బాధ్యత చెప్తున్నాం మీ అందరూ కూడా మీ మీ గ్రామాల్లో మీ మీ మండలాల్లో మీకు ఇచ్చినటువంటి బాధ్యతలు నిర్వహించే విధంగా అనేక నియోజకవర్గాల్లో ఏదో హెడ్ క్వార్టర్ పెట్టుకోండి. మనం మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ఆ రంగం మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా మీ అందరినీ చెప్తున్నాం. మరి ముఖ్యంగా మీ అందరు కూడా ఈరోజు బాధ్యత శిక్షణ మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకించి మీ అందరూ కూడా అభినందనలు తెలియపరచుకుంటూ ఈవేళ రాష్ట్రంలో మరి తెలుగుదేశం పార్టీ సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తామని చెప్పేసి అధికారంలోకి వచ్చి ఈవేళ ఉచిత ఆర్టీసీ బస్సు అన్నారు, ఆర్టీసీ బస్సుకి నీరు కార్చేశారు. అదేవిధంగా అంగన్వాడీస్కి ఏదో గ్రాడ్యుయేట్ ఇస్తున్నారు. ఇలాగా అన్ని రకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఫెయిల్ అవుతుంది. పోలవరం ప్రాజెక్ట్.